హర్ హర్ మహాదేవ్, రక్ష రక్ష భైరవ్. అందరికీ నమస్సులు. విశ్వసాయి గురూజీ. అందరూ బాగుండాలి. అయితే నేను కాస్త పబ్లిక్ విషయాల మీద ఎప్పుడు పెద్దగా స్పందించను. కాకపోతే మన హిందూ సమాజంలో మన సొంత ఇంట్లోనే జరుగుతున్నటువంటి కొన్ని ఇబ్బందులు స్పందించాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో AghoriSrinivas, అసలు అఘోరీ గురించి చాలామంది చాలా భారీ స్థాయిలో హైప్ ఇచ్చారు. కాకపోతే ఇటీవల Shiva Rudra swamy వారు ఆయన గురించి గట్టిగా పట్టుకొని తను చేస్తున్నటువంటి తప్పుడు పనులను నిలదీయటం ద్వారా హిందూ సమాజానికి కాస్త మంచి చేశారనే చెప్పాలి. వారికి మాత్రం ధన్యవాదాలు. అఘోరి అంటే ఏమిటి? ఘోరం చేయనివాడు. మరి మన అఘోరి ఘోరాలు చేసేవాడు. సనాతన ధర్మం పేరుతో వచ్చి సనాతన ధర్మాన్ని ఉద్ధరిస్తానని చెప్పేసి ఆఖరికి చాలా దారుణమైన పరిస్థితుల్లో కొంతమంది అమ్మాయిల్ని తను ఇబ్బంది పెట్టడం, ముఖ్యంగా ఈ వర్షిణి అనేటువంటి అమ్మాయిని ఈ విధంగా చేయటం కూడా చాలా తప్పు. అయితే చాలామంది అంటూ ఉంటారు, చేతులు కలిస్తేనే కదా చప్పట్లు అని. బట్ ఆ స్థితికి ప్రేరణకు తీసుకెళ్ళింది ఎవరు? తనను విడిచిపెట్టిన విధంగా ప్రోవోక్ చేసింది ఎవరు? తిను కాదా? అయితే ఈ అఘోరికి మనం ఏం చేయాలి? ఘోరం చేయనివాడు కదా, కాకపోతే ఈయన ఘోరాలు చేస్తున్నాడు కాబట్టి ఘోరీ కట్టేయటమే. ఎలా కట్టాలి అంటే మనసుని ముట్టుకోక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు. దయచేసి సోషల్ మీడియా వారందరికీ కూడా నేను నా విన్నపం, నా రిక్వెస్ట్ ఏమిటంటే, మీరందరూ బహిష్కరించినట్లయితే అతనికి మీరందరూ ఒక ఘోరీ కట్టేసినట్లే అయిపోయింది అక్కడతో. ఇంకా పబ్లిక్లోకి రాలేడు, వచ్చినా ఎవరూ పట్టించుకోమాకండి. ప్రజలు కూడా అంతే, ఎవరు పట్టించుకోకండి. ఇప్పటికే చాలామంది తన వల్ల మోసపోయారు, నష్టపోయారు, లక్షలాది రూపాయలు పోగొట్టుకున్నారు కూడా. ఏం పిచ్చండి అసలు, అఘోరీలు బయటకు వస్తారా? ఈ మధ్యకాలంలో అఘోరీల పేరిట కొంతమంది వచ్చేస్తున్నారు. వచ్చేసి ఏవేవో చెప్తూ ఉంటారు.
ఒక ఆయన అయితే ఇక చాలా దారుణంగా కాలజ్ఞానమే చెప్పేశాడు. ఒక అఘోరి ఏం జరుగుద్ది, రాజకీయ పార్టీలు అది ఇది చాలా చెప్పేశాడు, నోటికొచ్చింది. చాలామంది మరి దారుణంగా తయారయ్యారు. దయచేసి వారి పట్ల మీరు పెద్దగా స్పందించమాకండి. ఎందుకంటే మీడియా ఎవరు దొరికితే వారిని సపోర్ట్ చేసేయటం కాదు, వారి గురించి కాస్త అంటే గతంలో మీడియా అనేది ఎలా ఉందంటే ఎవరినైనా సరే వారికి ఏదైనా చేయాలి, వారి మీద ఒక ఆర్టికల్ రాయాలన్నా సరే అప్పట్లో ప్రింట్ మీడియా వారి గురించి చాలా రెఫరెన్స్ చేసి మరి రాసేవారు. మరి ఈరోజు ఎప్పుడు ఎవరు తోపైపోతారో తెలియదు. మరొక్క మాట ఇక్కడ చెప్పాలి, కొన్ని ఛానల్స్ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ప్రచారం చేసేటువంటి పరిస్థితి ఉంది. వారు అన్యులు కావచ్చు, లేకపోతే హిందూ ధర్మాన్ని వ్యతిరేకించేవారు కావచ్చు. వారికి ఒక లడ్డును దొరికినట్లే ఇలాంటి వారి వల్ల, ఇగో హిందువుల్లో ఇలాంటి ఘోరాలు చేసే వాళ్ళు ఉంటారు, అందువలన మీరు ఈ ధర్మాన్ని విడిచిపెట్టేయండి, ఇలాంటి వెధవలు మీ దగ్గరికి వస్తూ ఉంటారు అని హిందూ ధర్మాన్ని ఒక వైపు నెగిటివిటీగా ఫోకస్ చేసేటువంటి పరిస్థితి. అఘోరీలంటే ఏమీ లేదు, ఏమీ కాదు, నాగసాధువులంటే ఏమీ లేదు, ఏమీ కాదు అని. అసలు ఏమీ లేదు కాదు, వాళ్ళకి అన్నీ ఉన్నాయి. అఘోరీలు నాగసాధువులు ఏదైనా అనుకుంటే చేయగలరు. దానికి కారణం ఏమిటంటే వాళ్ళు చాలా వరకు మౌనంగా ఉంటారు. మౌనంగా ఉండి వాళ్ళ సాధనలో ఉంటారు. ఈ శ్రీనివాసలాగా ఏదో మేకప్ వేసుకుని నోటికొచ్చినట్టు పేలాపని చేయరు. చాలా సైలెంట్గా రిజర్వ్గా ఉంటారు వాళ్ళు. వారికి శివధ్యానం తప్ప మరేమీ ఉండదు. అంతేగాని బాహ్య ప్రపంచంలోకి వచ్చేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడేసి ఎవరితో పడితే వారితో ఇష్టానుసారంగా ప్రవర్తించేటువంటి వ్యక్తులు అఘోరీలు కాదు. దయచేసి అందరూ, నా స్పెషల్ రిక్వెస్ట్, మనందరికీ కష్టాలు ఉంటాయి. కష్టాలు ఎవరికి లేవు, అందరికీ ఉంటాయి. కష్టాలు ఉన్నాయని చెప్పేసి వీళ్ళేదో తీర్చేస్తారని చెప్పేసి ఎంకరేజ్ చేయకండి. మీరు ఆలోచించండి, కష్టం ఎందుకు వస్తుంది, ఎలా వస్తుందని. మనం చాలా అత్యాశకు పోవటం వలన కూడా కోరి కష్టాలు తెచ్చుకుంటారు. కోరి కష్టాలు తెచ్చుకొని కోట్లలో అప్పుల పాలైపోయి ఏదో ఎవరో ఉద్ధరిస్తారు అనుకుంటే అది ఎలా జరుగుతూ ఉంది ఆలోచించారా? అదంతా ఒక్కసారి ఆలోచించుకోండి. ఇలాంటి వారిని దయచేసి ఎంకరేజ్ చేయకండి. ముఖ్యంగా Shiva Rudra swamy వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మీడియా అంటే సోషల్ మీడియా వారందరినీ కూడా ఇలాంటి వారిని ప్రోత్సహించవద్దని నా ప్రత్యేకమైనటువంటి రిక్వెస్ట్ చేస్తూ, అలాగే హిందువులందరూ కూడా ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడికైనా వస్తున్నట్లయితే బయటికి వారందరూ కూడా ఇలాంటి వారిని వేషధారణ చూసి మోసపోవద్దని, వారిని ఇంట్లో పెట్టుకొని, మీరు ఆశతో పెట్టుకున్నారా మరొక దానితో పెట్టుకున్నారని కాదు, వర్షిని అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ ఈరోజు ఏమైంది, మొదటికే మోసం వచ్చేసింది, పాపం అమ్మాయి జీవితం పాడైపోయింది కదా. ఇది ఎంత దుర్మార్గం, ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటివి ఎవరు ఎంకరేజ్ చేయమాకండి. ఒకవేళ ఎంకరేజ్ చేద్దామన్నా వారిని అబ్జర్వ్ చేయండి, కొన్నాళ్ళు అబ్జర్వ్ చేయండి, వారి కోసం వీడియోలు పెట్టమాకండి. వారు నిజంగా బాగున్నారు, చాలా బాగున్నారు, నిజంగా ధర్మం కోసం పోరాడుతున్నారు అనుకుంటే అలాంటి వారిని మీరు ప్రోత్సహించినా తప్పులేదు. ప్లీజ్, నా రిక్వెస్ట్. హర్ హర్ మహాదేవ్, రక్ష రక్ష భైరవ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.